నమస్తే, welcome to RP7 TV news. Telangana ఆవిర్భావ దినోత్సవం శుభ సందర్భంగా ఎంతో పోరాటాలు త్యాగాలు చేసి తెలంగాణ సాధన కోసం కష్టపడిన గోలేట్లో మరియు రెబ్బన ప్రాంతంలో నివసిస్తున్న తెలంగాణ ఉద్యమకారులందరికీ గోలేట్ సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షుడు అబ్దుల్ వసీం, సొసైటీ సభ్యులు మహమ్మద్ మూవీస్ ఎండి హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మలిదశ ఉద్యమంలో పోరాటం చేసి ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అక్రమ కేసులు పెట్టడం జరిగింది. మరి అక్రమ కేసులకు బలైపోయి జైలుకి వెళ్ళినటువంటి ఉద్యమకారులందరూ కూడా ఈరోజు మరి గోలేటి వెల్ఫేర్ సొసైటీ ఏదైతే స్వచ్ఛంద సంస్థ ఉందో వసీం గారు కానివ్వండి, లేకుంటే మహేష్ గారు, లేకుంటే మైనార్టీ నాయకులు హుస్సేన్ గారు, వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులని ఘనంగా సన్మానించారు. వీళ్ళందరూ కూడా మేమంతా కూడా అతనికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం. మరి వసీం గారు సుమారుగా గత 10-15 సంవత్సరాల నుంచి అంటే ఈ జిల్లాలో ఇటు కాకినాడ కానివ్వండి, ఆసిఫాబాద్ కానివ్వండి, ఇటు చోపిడి ఈ యొక్క ప్రాంతాలలో స్వచ్ఛంద సేవా సంస్థ పేరుతోని చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు. అంటే పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టడం కానివ్వండి, లేకుంటే వాళ్ళకు అవసరమైన స్టడీ మెటీరియల్స్, ఎవరైతే ఈ పూరెస్ట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళని అంటే స్టడీ పరంగా ఎంకరేజ్ చేసి వాళ్ళు ఉద్యోగాలు సాధించడంలో నిజంగా ఈ స్వచ్ఛంద సంస్థ చాలా గొప్పగా ఉన్నది. భవిష్యత్తులో కూడా ఈ సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేసి భవిష్యత్తులో ఒక ఎన్జిఓ సంస్థగా ఎదగాలని మేమందరం కూడా కోరుతున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రభుత్వాలు కూడా చేయని కార్యక్రమము మరి వసీం గారు సింగరేణి ఉద్యోగరీత్యా ఎంతో బిజీ అయినప్పుడు కూడా ప్రతి అంగడి రోజు మన గోలెట్లో అంటే భోజన కార్యక్రమాలు కానివ్వండి, లేకుంటే బ్లడ్ డొనేషన్ క్యాంపులు, లేకుంటే ఈ ఎండకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ఇవన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఒక జిల్లాలోనే మంచి అంటే సేవా కార్యక్రమాలుగా గుర్తు తెచ్చుకున్నాడు. అతను భవిష్యత్తులో కూడా మరింత సేవా కార్యక్రమాలు చేసి అంటే ప్రభుత్వం గుర్తించి మంచి అతను కూడా ఎంకరేజ్ చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క సన్మాన కార్యక్రమాన్ని చేసినటువంటి ఈ గోలేటి వెల్ఫేర్ సొసైటీ ఎవరైతే ఉన్నారో దాని అధ్యక్షులు వసీం గారికి, అలాగే మన మోయిజ్ గారికి, హుస్సేన్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తోటి ఉద్యమకారులందరికీ కూడా విప్లవాలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ.